Welcome to NAA TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బీఆర్ఎస్ లో అవినీతిని ప్రశ్నించారని కవిత సంచలన ఆరోపణ. హరీష్ రావు నిలదీసిన తర్వాతే సస్పెన్షన్ జరిగిందన్న కవిత. సిద్దిపేట, సిరిసిల్ల కలెక్టరేట్ లో భారీ అవినీతి ఆరోపణలు. పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం లేదని కవిత వ్యాఖ్యలు. కాళేశ్వరం ప్రాజెక్టుకు తాను అడ్డుపడలేదన్న చంద్రబాబు. తెలుగు రాష్ట్రాల మధ్య విద్వేషాలు మంచివి కాదని వ్యాఖ్య. ప్రతి ఏడాది వేల టీఎంసీల నీరు వృధా అవుతోందని ఆవేదన. రాజకీయాల కన్నా ప్రజల ప్రయోజనాలే ముఖ్యమని స్పష్టం. కవిత ఆరోపణలు వాస్తవానికి దూరమన్న సునీతారెడ్డి. పార్టీలో స్వేచ్ఛ లేదన్న వ్యాఖ్యలపై ఘాటు ప్రతివాదం. పదవులు ఇచ్చిన పార్టీపై ఆరోపణలు తగవని విమర్శ. బహిరంగ వ్యాఖ్యలతో కార్యకర్తల్లో గందరగోళమని ఆవేదన. చంద్రబాబు ప్రభుత్వం రెడ్ బుక్ పాలన సాగిస్తోందన్న వైసీపీ. ఎంపీపీ ఎన్నికల్లో బలవంతపు రాజకీయాల ఆరోపణలు. పోలీసుల సమక్షంలో కిడ్నాపులపై వైసీపీ మండిపాటు. ప్రజాస్వామ్యంపై దాడిగా వైసీపీ విమర్శలు. రాజ్యాంగం, ఎన్నికల ప్రక్రియలను పట్టించుకోకుండా చంద్రబాబు ప్రభుత్వం రెడ్ బుక్ పాలన సాగిస్తోందని వైసీపీ అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి ఆరోపించారు. ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరు ఎంపీపీ ఎన్నిక, రాయదుర్గంలోని బొమ్మనహల్లి ఎంపీపీ ఎన్నికలను ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణగా పేర్కొన్నారు. పోలీసుల సమక్షంలో వైసీపీ ఎంపీటీసీలను కిడ్నాప్ చేశారని తీవ్ర ఆరోపణలు చేశారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని విమర్శించారు. ఎన్నికల్లో గెలవలేక బలవంతపు రాజకీయాలకు దిగుతున్నారని అన్నారు. ఇలాంటి చర్యలు రాష్ట్రంలో ప్రజాస్వామ్య వ్యవస్థపై ప్రజల నమ్మకాన్ని దెబ్బతీస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమాలు, బెదిరింపులపై న్యాయ పోరాటం చేస్తామని వైసీపీ స్పష్టం చేసింది.
ఒక చక్కటి ఉదాహరణ. అనేక సంఘటనలు రోజు జరుగుతూ ఉన్నాయి. కానీ ఎన్నిక అనేటువంటిది ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలని, దానికంటూ ఒక కోడ్ ఆఫ్ కండక్ట్, కొన్ని నియమాలు నిబంధనలు ఉంటాయనేటువంటిది కూడా ఏమాత్రము లెక్క చేయకుండా పైనుంచి ఆ ఎర్ర బుక్కు పట్టుకొని పైనుంచి ఆదేశాలు ఇస్తే కింద లోకల్ గా ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు వీరంగం సృష్టిస్తూ, రక్తపాతం సృష్టిస్తూ ఎన్నిక అనేటువంటిది కనీస సంఖ్యాబలం లేకపోయినా ఉదయగిరిలో చూసుకున్నట్లయితే వింజమూరు ఎంపీపీ సంబంధించినటువంటి వాటిలో 12 మొత్తం స్థానాలు 12 ఉంటే ఎంపీటీసీ స్థానాలు 9 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 3 ఇండిపెండెంట్లు. కనీసం ఒక్క ఎంపీటీసీ కూడా వారి యొక్క తెలుగుదేశం గాని జనసేన గాని కూటమి నాయకుల యొక్క గుర్తుతో గెలిచినటువంటి స్థానం ఒక్కటి కూడా లేదు, 0. అదేవిధంగా రాయదుర్గంలో మొత్తం 16 స్థానాలు ఉంటే 15 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి బలం ఉన్నా, ఏకపక్షంగా ఉన్నా కనీసం ఎన్నిక జరగకుండా స్థానిక శాసనసభ్యులు పెద్దల పైన ఆదేశాలతో వీరంగం సృష్టిస్తూ, రక్తపాతం సృష్టిస్తూ సాక్షాత్తు పోలీసులు ఎన్నికల అధికారుల ముందరే ఇక్కడ విచిత్రమైనటువంటి సన్నివేశం ఏంటంటే, ఆ పోలీసు అధికారులు ప్రేక్షక పాత్ర వహిస్తూ పైనొచ్చినటువంటి ఆదేశాల ప్రకారము ఏదన్నా జరగని కూటమి నాయకులు ఎలా చెప్తే అలా చెయ్యాలి అనేటువంటి ఒక పచ్చ బుక్కులో రాసినటువంటి ఆ యొక్క పచ్చ అహంకారంతో వాళ్ళు చెప్తే, ఇక్కడ వీళ్ళు చేస్తున్నటువంటిది ఏమిటి? మీ కనీస బాధ్యత లేదా? ఒక్కసారి ఆ నెల్లూరు జిల్లా వింజమూరులో జరిగినటువంటి వీరంగం ఒకసారి చూద్దాం. ఓ మహిళా ఎంపీటీసీలు ఏ విధంగా రక్తపాతం సృష్టించారు. ఓటు వేయడానికి వెళ్తున్నటువంటి మా యొక్క ఎంపీటీసీలు చూడండి, ఆ స్కార్పియో వాహనంలో మా ఎంపీటీసీని ఏ విధంగా బంధించి.
బీఆర్ఎస్ పార్టీలో తనకు స్వేచ్ఛ లేదని కవిత చేసిన వ్యాఖ్యలపై మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత రెడ్డి ఘాటుగా స్పందించారు. కవితకు పార్టీలో స్వేచ్ఛ లేకపోతే అంతమంది నాయకులకు పదవులు ఎలా ఇప్పించగలిగారని ప్రశ్నించారు. బీఆర్ఎస్ పార్టీ కవితను వేధించిందన్న ఆరోపణలు వాస్తవానికి దూరమని అన్నారు. పార్టీ అధ్యక్షుడితో అందరికంటే ఎక్కువ చనువు కవితకే ఉండేదని గుర్తు చేశారు. పదవులు, బాధ్యతలు ఇచ్చిన పార్టీపై ఇప్పుడు ఆరోపణలు చేయడం సరికాదని వ్యాఖ్యానించారు. కవిత భావోద్వేగాలతో మాట్లాడుతున్నారని, రాజకీయ ప్రయోజనాల కోసం ఈ వ్యాఖ్యలు చేస్తున్నారని ఆరోపించారు. పార్టీ అంతర్గత విషయాలను బహిరంగంగా మాట్లాడడం పార్టీకి నష్టం చేస్తుందని, ఇలాంటి వ్యవహారాల వల్ల కార్యకర్తల్లో గందరగోళం ఏర్పడుతుందని సునీతారెడ్డి అన్నారు.
నాకు స్వేచ్ఛ లేదనే మాట మీరు చెప్పడం నిజంగా కూడా శోచనీయం. ఇది మంచి పద్ధతి కాదు. అదేవిధంగా మరి వ్యక్తిగత విషయాలు మాట్లాడుకోవడానికి మీరు ఆ వేదికను వాడుకున్నారు తప్ప ఇంకొక విషయం ఏం లేదు. చాలా బాధపడుకుంటూ మరి కంటతడి పెట్టినారు. కంటతడి పెట్టేంత క్షోభకు ఈ పార్టీ మిమ్మల్ని ఏం గురి చేయలేదు.
గుంటూరు శివారులో జరుగుతున్న మూడో ప్రపంచ తెలుగు మహాసభలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొని తెలుగు భాష గొప్పదనాన్ని వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు నేర్చుకోవడం వల్ల పిల్లల్లో విషయ పరిజ్ఞానం, ఆలోచన శక్తి, జ్ఞాపక శక్తి మరింత పెరుగుతాయని తెలిపారు. మాతృభాషలో విద్య అభ్యసించడం ద్వారా కుటుంబ బంధాలు నిలబడతాయని, సంస్కృతి సంప్రదాయాలు నిలుస్తాయని పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా అనేక రంగాల్లో రాణించిన ప్రముఖులు తమ మాతృభాషలోనే విద్యను పూర్తి చేసి ఎదిగారని గుర్తు చేశారు. తెలుగు కేవలం ఒక భాష మాత్రమే కాకుండా మన జీవన విధానమని, మన గుర్తింపని అన్నారు. భవిష్యత్ తరాలకు తెలుగు భాషను అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, ఇంటి నుంచే మాతృభాష ప్రయాణం మొదలవ్వాలని ఆయన పిలుపునిచ్చారు.
దాన గుణంలో కలియుగ కర్ణుడైనటువంటి శ్రీ అశోక్ గజపతి రాజు గారికి, అసెంబ్లీని ఒంటి చేత్తో నడిపిస్తున్నటువంటి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, మా నియోజకవర్గ ఎమ్మెల్యేలకు, నాయకులకు, పాత్రికేయులకు, వీరందరితో పాటు భావాల భాష, బంధాల భాష, తరం మారినా దేశం దాటినా తరగని తెలుగు ఉషస్సుని తేజస్సుని ప్రేమిస్తూ, ఆరాధిస్తూ, గౌరవిస్తూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క తెలుగు వారికి వందనం, అభివందనం.
శతాబ్దాల ఘన చరిత్ర కలిగిన తెలుగు భాషాభిమానులు ఒక చోట చేరిన ఈ అపూర్వమైన, ఆనందమైన, అద్వితీయమైన వేడుక ఈ ప్రపంచ మహాసభలు. తెలుగు భాష కేవలం సంభాషణ మాధ్యమం మాత్రమే కాదు, శతాబ్దాలుగా ప్రతిధ్వనిస్తున్న మన పూర్వీకుల స్వరం, వేల సంవత్సరాలు పైగా సాహిత్య సాంప్రదాయాన్ని నింపుకున్న ఒక మహాసముద్రం. అన్నమాచార్యుల కీర్తనల నుండి శ్రీశ్రీ విప్లవ కవిత్వం వరకు, నన్నయ మహాభారతం నుండి విశ్వనాథ సత్యనారాయణ ఆధునిక సాహిత్యం వరకు తెలుగు ప్రపంచానికి విజ్ఞానాన్ని, వినోదాన్ని, విప్లవ స్ఫూర్తిని అందించినటువంటి భాష ఈ తెలుగు భాష. కూచిపూడి నృత్యం నుండి శాస్త్రీయ కళలను, మన సాంప్రదాయ సంగీత రూపాలను, మన తాత్విక గ్రంథాలను తెలుసుకోవటం కోసం ఈ తెలుగు ఎప్పుడు తలుపులు తెరిచి ఉంచుతుంది. తెలుగు నేర్చుకోవటం ద్వారా మనల్ని మన మూలాలతో కలుపుతుంది, తరతరాల మధ్య కుటుంబ బంధాలను బలపరుస్తుంది. ఒకప్పుడు వెంకయ్యనాయుడు గారు చెప్పినట్టు నాన్న అనే పదంలో ఉండే నమ్మకం, గురువు అనే పదంలో ఉండే గౌరవం, దేశం అనే పదంలో ఉండే ధైర్యం ఒక్క తెలుగు భాషలోనే వస్తుంది అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. తెలుగు నేర్చుకున్న పిల్లలు రీసెర్చ్లో చూస్తే వారికి విషయ పరిజ్ఞానం కానీ, జ్ఞాపక శక్తి కానీ, సృజనాత్మకత కానీ చాలా ఎక్కువగా పొంది ఉంటారు. నేను కూడా 25 సంవత్సరాలు అమెరికాలో ఉన్నా ఈరోజు మీ అందరితో కలిసి ఉన్నాను అంటే దానికి కారణం తెలుగు భాష, ఆ భాషపై ఉన్నటువంటి మమకారం, ఆ భాష మీద ఉన్నటువంటి పట్టు అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. చిన్నప్పుడు మా తల్లిదండ్రులు మాకు గోరుముద్దలు తినిపించేటప్పుడు చందమామ కథలు, సామెతలు చెప్పి పెంచారు. ఈ రోజుల్లో లాగా సెల్ ఫోన్లు పెట్టి పెంచలేదు కాబట్టే ఈరోజు మీ అందరి ముందు నేను మాట్లాడగలుగుతున్నానని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇవన్నీ ఎందుకంటే ఈరోజు పిల్లలకి తెలుగు చదవటం, మాట్లాడటం, రాయటం, అదేవిధంగా సొంత భాషపై గర్వం లేకపోవటం ప్రధాన సమస్యలుగా ఉన్నాయి. భాష చనిపోతే సంస్కృతి చనిపోతుంది, సంస్కృతి చనిపోతే మనకి గుర్తింపు మాయమవుతుంది అని కూడా మీరు అందరూ తెలుసుకోవాలి. ఇంగ్లీష్ నేర్చుకోవడం తప్పు కాదు, కానీ తెలుగు మర్చిపోవటం మాత్రం తప్పే. మనకి రెండు కళ్ళు ఎలా ఉన్నాయో రెండు భాషలు కూడా ముఖ్యమని అందరూ తెలుసుకోవాలి. దీనిని పరిరక్షించడానికి, వ్యాప్తి చెందించడానికి అందరం కృషి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందరం తెలుగు ఇంట్లో తెలుగులో మాట్లాడాలి. నేను కూడా అమెరికాలో ఉన్న మా పిల్లలతో ఎప్పుడు తెలుగులోనే మాట్లాడతాం. ఎందుకంటే తల్లిదండ్రులే మొట్టమొదటి గురువులు పిల్లలకని తెలుసుకోవాలి. తెలుగు కథలు, తెలుగు సామెతలు చెప్పాలి, తెలుగు పాటలు వినిపించాలి. మన భాష విలువను, చరిత్రను, గొప్పదనాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. అదేవిధంగా ప్రభుత్వాలతో తెలుగు సాహితీ సంఘాలను, గ్రంథాలయాలను మరియు సాంస్కృతిక కార్యక్రమాలను మనం అందరం
విద్యుత్ శాఖలో గతంలో ఎన్నో కీలక సంస్కరణలు చేపట్టామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. అత్యవసర పరిస్థితిలో విద్యుత్ సమస్యలను పరిష్కరించేందుకు 108 తరహాలో ఎలక్ట్రిక్ అంబులెన్సులను ఏర్పాటు చేశామని వెల్లడించారు. గత 6 నెలలుగా ఈ సేవలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ట్రాన్స్ఫార్మర్ సమస్యలు, విద్యుత్ అంతరాయాలకు వెంటనే స్పందించేందుకు ఈ అంబులెన్స్లు ఉపయోగపడుతున్నాయని తెలిపారు. రైతులు, వినియోగదారులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తగ్గించడమే లక్ష్యంగా ఈ చర్యలు చేపట్టామని పేర్కొన్నారు. విద్యుత్ సరఫరా వ్యవస్థను మరింత బలోపేతం చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు.
31/12/2025 తేదీ వరకు గల కాలంలో రాష్ట్రంలో వ్యవసాయ కనెక్షన్ల కోసం ప్రజలు దరఖాస్తు చేసుకున్నటువంటి 3,44,462 మంది రైతులు దరఖాస్తు చేసుకున్నారు. కనెక్టెడ్ లోడు కనెక్షన్ సంఖ్య ఆధారంగా వ్యవసాయ ట్రాన్స్ఫార్మర్లు ప్రతిపాదించడం అయింది, శాంక్షన్ చేయడం కూడా అయిపోయింది. కనెక్షన్ల సంఖ్య కనెక్టెడ్ లోడ్ ఆధారంగా ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేయడం అవుతుంది. రైతులకు వ్యవసాయ కనెక్షన్లు అందించడానికి మొత్తం 75,686 వ్యవసాయ ట్రాన్స్ఫార్మర్లను సమకూర్చడమైంది.
ఎందుకు ఆమె రమ్మన్నా?
వ్యవసాయ కనెక్షన్లు మొదట వచ్చిన వారికి మొదట ఇవ్వటం అనేటువంటి సీనియారిటీ ప్రకారం విడుదల చేయటం అవుతుంది.
ఆమె కాదు, కవిత ఉంది.
ఇక మిగిలిన 9,700 మంది దరఖాస్తుదారులు క్షేత్రస్థాయిలో అనుసంధానం లైన్ పనులు పూర్తయిన తర్వాత వాటికి కూడా అవసరమైన ట్రాన్స్ఫార్మర్లు సమకూర్చబడును. ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో, ఎనర్జీ డిపార్ట్మెంట్లో చాలా రిఫార్మ్స్ చేశాం. ఆ రిఫార్మ్స్ ఏంటంటే ఎలక్ట్రికల్ అంబులెన్సెస్ పెట్టాము అధ్యక్ష. అంబులెన్సెస్ ఏంటంటే గతంలో 108 ఫోన్ చేస్తే ఎట్లయితే వచ్చి పనిచేస్తాయో, ఇప్పుడు 1912 అని ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చాం. ఎక్కడ ఏ ఊరికి ఏ సమస్య ఉన్నా ఆ నెంబర్ ఫోన్ చేస్తే ఈ ఎలక్ట్రికల్ అంబులెన్సెస్లో సరిపోయే మినిమం ఒక ట్రాన్స్ఫార్మర్ ఇమీడియట్గా కావాల్సినటువంటి పవర్సా అంటే రంపం, సేఫ్టీ గేర్ బాక్స్ లాంటి అన్నీ కూడా ఆ వెహికల్స్లో పెట్టి, ఆ వెహికల్కి GPS కూడా పెట్టి, ఇక మీరు ఫోన్ చేయాలని అమ్మటే మేము ఇన్ఫామ్ చేస్తే వెహికల్కి వెళ్ళిపోతుంది మెసేజ్. వెహికల్ ఇమ్మీడియట్గా అక్కడ పోయి దాన్ని అడ్రస్ చేసే పరిస్థితిని ఇప్పుడు రాష్ట్రంలో అమలు చేస్తూ 6 నెలల నుంచి అమలు చేస్తాం. అట్లాగే ట్రాన్స్ఫార్మర్స్ సంబంధించి ఎనీ నెంబర్ ఆఫ్ ట్రాన్స్ఫార్మర్స్ ఇబ్బంది లేకుండా ఇస్తూ ఉన్నాం అధ్యక్ష.
ప్రభుత్వం మాత్రమే కాకుండా ప్రజలు కూడా కష్టాల్లో ఉన్నారని సీఎం చంద్రబాబు గుర్తించారని రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం వేలివెన్నులో లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రజల కష్టాలను తీర్చేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోందని తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో ప్రజలకు అండగా నిలవడమే ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. చికిత్స ఖర్చులు, అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు ఈ సహాయం ఊరటనిస్తుందని పేర్కొన్నారు. ప్రజల సంక్షేమం కోసమే ప్రభుత్వం వెనకాడకుండా ముందుకు వస్తోందని ఆయన వ్యాఖ్యానించారు.
ఇబ్బందుల్లో ఉంటా వ్యవస్థలే కాదు, ప్రజలు కూడా అంతే కష్టంలో సమస్యల్లో ఇరుక్కుపోయి ఉన్నారు. వారందరికీ ప్రతి విషయంలోనూ చేదోడు వాదోడుగా ఉండాలి. వారందరికీ మరి ఈ ప్రభుత్వం అండగా ఉండాలనేటటువంటి సత్సంకల్పంతో ఒక పక్కన ఆర్థిక లోటు ఉన్నప్పటికీ పెద్ద మనసుతో ఇంత సహాయాన్ని అందిస్తున్నందుకు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, శ్రీ నారా లోకేష్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు మన నియోజకవర్గం తరపున తెలియజేసుకుంటూ, ప్రతి కుటుంబానికి అవసరమైతే గనక 25 లక్షల రూపాయల వరకు వైద్య సహాయం అందించేటటువంటి విధంగా మనం ఒక ఇన్సూరెన్స్ పాలసీని
తెలుగు భాష సంస్కృతిని భావితరాలకు అందించడం అందరి బాధ్యత అని గోవా గవర్నర్ అశోక్ గజపతిరాజు అన్నారు. మాతృభాష ద్వారా మాత్రమే విలువలు, సంప్రదాయాలు నిలుస్తాయని ఆయన అభిప్రాయపడ్డారు. తెలుగు భాష కేవలం మాట్లాడే భాష మాత్రమే కాకుండా జీవన విధానమని చెప్పారు. పిల్లలకు చిన్ననాటి నుంచే మాతృభాషలో బోధన అందిస్తే జ్ఞాపక శక్తి, ఆలోచన శక్తి పెరుగుతుందని తెలిపారు. ప్రపంచంలో ఎన్నో గొప్ప వ్యక్తులు తమ మాతృభాషలోని విద్యను అభ్యసించి ఎదిగారని గుర్తు చేశారు. ఆంగ్ల భాష అవసరమైన మాతృభాష నిర్లక్ష్యం చేయరాదని సూచించారు. తెలుగు భాష పరిరక్షణకు కుటుంబం నుంచే ఆరంభం కావాలని పిలుపునిచ్చారు.
అని ఒక అనుమానంగా ఉంది. భాష ఉండాలి, తెలుగు సంస్కృతి ఉండాలి, తద్వారా మనకి భారతీయ విలువలు ఎలా పెరిగాయో భావితరాలకి అందించాలని మనం అందరూ అనుకున్నా ఆ కోరికల్ని కార్యరూపంలో ఎలా దాల్చాలి, అది మన అందరి ముందన ఒక పెద్ద సమస్యగా నిలబడ ఉందని నేను అనుకుంటా ఉన్నాను. మన అందరికీ ఒక పాత్ర ఉంటది. ఆ పాత్ర మనమందరం నిలబెడితే మన తెలుగు భాషకి న్యాయం చేసిన వాళ్ళు అవుతాము.
మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర నేపథ్యంలో మంత్రులు సీతక్క, కొండా సురేఖ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను లోక్ భవన్ లో కలిశారు. ఈ సందర్భంగా సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించిన ఆహ్వాన పత్రికను గవర్నర్ కు అందజేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన మేడారం జాతరకు రావాలని మంత్రులు గవర్నర్ను ఆహ్వానించారు. జాతర నిర్వహణకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోందని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. గిరిజన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచిన ఈ జాతరకు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యమిస్తోందని పేర్కొన్నారు. జాతర ద్వారా గిరిజనుల ఆరాధన, ఆత్మీయత ప్రపంచానికి చాటబడుతుందని మంత్రులు వివరించారు.
జల వివాదాలపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్పందిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ సమయంలో తాను ఎలాంటి అడ్డంకులు పెట్టలేదని స్పష్టం చేశారు. తెలుగు రాష్ట్రాల మధ్య విద్వేషాలు మంచివి కాదని, పరస్పర సహకారంతోనే సమస్యలు పరిష్కరించుకోవాలని అన్నారు. ప్రతి ఏడాది దాదాపు 3000 టీఎంసీల నీరు సముద్రంలోకి వృధాగా పోతోందని, ఆ నీటిని ఉపయోగించుకోవడమే లక్ష్యంగా ముందుకు వెళ్లాలని చెప్పారు. గోదావరి నీటిని వినియోగించుకోవాలని తెలంగాణ కోరితే తాము ఎప్పుడూ అడ్డుపడలేదని తెలిపారు. కృష్ణా డెల్టా అభివృద్ధి పేరుతో తెలంగాణకు నీటిని అందించామని గుర్తు చేశారు. రాజకీయ ప్రయోజనాల కోసం జల సమస్యలను రెచ్చగొట్టడం సరికాదని, రెండు రాష్ట్రాల ప్రజల ప్రయోజనాలే ముఖ్యమని చంద్రబాబు వ్యాఖ్యానించారు.
గోదావరి నీళ్లు వాడుకుంటే ఎప్పుడూ నేను అడ్డు చెప్పలేదు. విభజన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పుడు గోదావరి పైన ఎన్ని ప్రాజెక్టులు కట్టినా పర్వాలేదు, మనకు నీళ్లు వస్తాయనే ఉద్దేశంతో నేను ముందుకెళ్ళాను. గడిచిన 40 సంవత్సరాల్లో 3000 టీఎంసీ నీళ్లు గోదావరి నుంచి సముద్రం లేకపోతున్నాయి. పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది. కృష్ణా గోదావరి అనుసంధానం జరుగుతుంది. నా జీవితంలో ఒకటే కోరిక, ప్రపంచంలో తక్కువ నీటి వినియోగం చేసే దేశం భారతదేశం. ఎన్నో సంవత్సరాలుగా పోరాడుతున్నా, ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నా, గంగా కావేరి కలవాలి, దేశంలో నీటి సమస్య పూర్తిగా పరిష్కారం కావాలనేది నా అభీష్టమని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఉండే నదులన్నీ కలపాలి. తెలంగాణలో గోదావరి నీళ్లు కూడా వాడుకోవాల్సిన అవసరం ఉంటే వాడుకోవాలి. తెలుగు రాష్ట్రాల మధ్య విద్వేషాలు కాదు, సమైక్యత అవసరం. ఒకరినొకరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందరం కలిసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
ఏపీ కూటమి నాయకుల్లో అంతర్గత విభేదాలు బయటపడుతున్నట్లు టీడీపీ మంత్రి టీజీ భరత్ వ్యాఖ్యలు స్పష్టం చేస్తున్నాయి. తన నియోజకవర్గంలో వేలు పెడితే ఎవరిని వదిలిపెట్టనని ఆయన హెచ్చరించారు. తాను మంత్రి అయినప్పటికీ నుంచి ఎవరి జోలికి వెళ్లలేదని, కానీ కొందరు కావాలని తన నియోజకవర్గంలో జోక్యం చేసుకుంటున్నారని ఆరోపించారు. నన్ను గెలిగితే మీరే ఇబ్బంది పడతారని, తన స్ట్రాటజీలను తట్టుకోలేరని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు కూటమిలో చీలికలు మొదలయ్యాయనే సంకేతాలుగా రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. అధికార పార్టీలోని ఇలాంటి హెచ్చరికలు రావడం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది.
వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నా, అంతకుముందు మంత్రులైనారు, చాలా మంది మంత్రులైనారు. ప్రతి ఒక్క మంత్రి ప్రతి ఒక్క దాంట్లో ప్రతి నియోజకవర్గంలో ఏదో రకంగా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మీకు తెలియకుండా చాలా చేశారు. నేను ఆ పనులు చేస్తలే. ఏ నియోజకవర్గంలో కూడా నేను రెస్పెక్ట్ ఇచ్చి ఏ వాళ్ళకి ఎమ్మెల్యేస్ కానీ ఇన్ఛార్జెస్ కానీ ఎక్కడా కూడా వాళ్ళకి తెలియకుండా నేను గెలకడంలే. సో నేను అనేది మైండ్లో పెట్టుకోండి, నేను మంత్రి ఉంటా, 5 ఏళ్ళు కాదు తెలుగుదేశం పార్టీ ఉన్న నాళ్ళు నేను మంత్రి ఉంటా. ఇక్కడ మీరు గెలిపిస్తా పోండి, ప్రజలకి సేవ చేసేదానికి అదృష్టం ఉంటుంది. ఎందుకంటే లోకేష్ గారికి తెలుసు, నేను ఎట్లా అంటున్నా అనేది చంద్రబాబు గారికి తెలుసు. మీరు ఎంత చెప్పినా ఎంత గెలికినా అక్కడ ఏమి మారేది ఏమి ఉండదు. సో సబ్జెక్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏమంటే, నన్ను ఊరికే గెలకద్దండి. నా నియోజకవర్గంలో వచ్చి ఏదైనా గెలికేది స్టార్ట్ చేసినారనుకో, నేను వేలు పెట్టినాను అనుకో, మినిస్టర్గా వేలు పెట్టినారంటే ఆ నియోజకవర్గంలో చాలా మీకే ప్రాబ్లమ్స్ వస్తాయి. సో కైండ్లీ మీ పని మీరు చూసుకోండి. మీ నియోజకవర్గం మీకు ఇచ్చారు, ప్రజలు మీకు ఓటేసి గెలిపించారు, మిమ్మల్ని చూసుకునే బాధ్యత మీ ప్రజలు మీకు ఎన్నో సమస్యలు ఉంటాయి, అవి సాల్వ్ చేసుకుంటూ పోండి. అదే కాకుండా ఊరికే నా నియోజకవర్గంలో వచ్చేవాళ్ళు అంటే ఏదో పెత్తనం చేయాలనో లేదో ఏదో గెలకాలనుకునేయడం అయితే మాత్రం నా స్ట్రాటజీస్ ముందు, నేను చేసే పనుల ముందు ఎవరు నా దగ్గర దగ్గరలో కూడా రాలేరు. అది నావి ఎన్నో నిరూపించుకునే దానికి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మెడికల్ షాప్స్ రోడ్ది ఎవరు చేశాడండి? ఎవరికైనా చాతైందా? స్మూత్గా సాల్వ్ చేశామా? సో ఇట్లాంటివి ఎన్నోటి ఉన్నాయి, చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. సో నేను చెప్పేది ఏమంటే ఎవరి నియోజకవర్గంలో వాళ్ళ ప్రజ
జాగృతి తప్పకుండా రాజకీయ పార్టీగా ఎదిగి తెలంగాణ ప్రజల పక్షాన పనిచేస్తుందని కల్వకుంట్ల కవిత ప్రకటించారు. ప్రజల హక్కులను కాపాడటం కోసమే రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తామని స్పష్టం చేశారు. యువత పిడికిలి బిగించి తమతో చేతులు కలపాలని పిలుపునిచ్చారు. తెలంగాణ ప్రజల ఆశలు, ఆకాంక్షలకు ప్రతినిధిగా జాగృతి నిలుస్తుందని తెలిపారు. రాజకీయాల్లో నిజాయితీ, ప్రజాస్వామ్యం, పారదర్శకత తీసుకురావడమే తమ లక్ష్యమని చెప్పారు. ప్రస్తుత రాజకీయ వ్యవస్థ ప్రజలను నిరాశపరుస్తోందని విమర్శించారు. జాగృతి పార్టీగా మారడం తెలంగాణ రాజకీయాల్లో కొత్త సమీకరణాలకు దారితీస్తుందా అనే చర్చ మొదలైంది.
పార్టీ పేపర్లు, పార్టీ ఛానళ్ళు ఏ ఒక్కరు కూడా ఎన్నడూ కూడా మద్దతు ఇవ్వలేదు అధ్యక్ష. అయినా సరే ధైర్యం వదులుకోకుండా మొక్కువని ప్రయత్నంగా నేను ప్రయత్నం చేస్తూనే వెళ్ళాను అధ్యక్ష. అధ్యక్ష, తెలంగాణ రాకముందు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడకముందు ఒక మాట అనుకున్నాం అధ్యక్ష. కేసీఆర్ గారే పదే పదే ఈ మాట చెప్పారు, ఉమ్మడి రాష్ట్రంలో మనకు కాంట్రాక్ట్ వ్యవస్థ వచ్చింది, మరి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్తోని, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్తోని దేశానికి నష్టం జరుగుతుంది, రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, అందరికన్నా ఎక్కువ తెలంగాణ యువకులకు నష్టం జరుగుతుందని చెప్పారు అధ్యక్ష. ఆనాడు వారు సరదాగా ఒక మాట అనేవాళ్ళు, అందరికీ కాంట్రాక్ట్ పోస్ట్ ఉంది, మరి ముఖ్యమంత్రికి కూడా కాంట్రాక్ట్ పోస్ట్ ఉంటుందా అని చెప్పి ప్రశ్నించేవారు అధ్యక్ష. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్లలో కూడా కాంట్రాక్ట్ వ్యవస్థను మనం రద్దు చేసుకోలేకపోయినాం అధ్యక్ష. అది కాకుండా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్, అవుట్సోర్సింగ్ వ్యవస్థను పెంచి పోసిపోయినాం అధ్యక్ష. అధ్యక్ష, బాధతో చాలా ఆవేదనతో నేను ఈ మాటలు చెప్తా ఉన్నా అధ్యక్ష. తెలంగాణ సమాజానికి ఏదైతే ప్రశ్నించడం నేర్పించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్ష, అంతర్గత వేదికలలో అనేక సందర్భాలలో నేను ప్రశ్నిస్తే అధ్యక్ష నా మీద కక్ష కట్టారు అధ్యక్ష. కేసీఆర్ గారు చుట్టూన్నటువంటి కొందరు వ్యక్తులు, తప్పక చెప్తున్నాను అధ్యక్ష ఈ మాట, ఎందుకంటే భారతదేశ రాజ్యాంగం ప్రకారం రాజకీయ పార్టీలు ఏవైనా కూడా ప్రజలకు ఒక దిక్సూచిగా నిలవాలి అధ్యక్ష, ప్రజలకు ఒక దారిదీపంగా నిలవాలి. పార్టీలోనే అంతర్గత ప్రజాస్వామ్యం లేకపోతే రాష్ట్రంలో ఎట్లా ప్రజాస్వామ్యం ఉంటుందనే విషయాన్ని కూడా మనందరం గమనించాలి కాబట్టి ఈ మాట చెప్తా ఉన్నాను అధ్యక్ష. మరి కక్షగట్టి నన్ను ప్రశ్నించినందుకు పార్టీ నుండి బయటకు పంపించారని చెప్పి చెప్పక తప్పదు అధ్యక్ష. అధ్యక్ష, మొదటి సంవత్సరం నుంచే రాష్ట్ర స్థాయి నిర్ణయాలలో ఎక్కడ కూడా నా పాత్ర లేకుండా కట్టుబడి చేసినారు అధ్యక్ష. ఇవాళ ఆనాడు బాధపడ్డా ఇవాళ నేను సంతోషపడతా ఉన్నా అధ్యక్ష.
రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆగిపోవడానికి చంద్రబాబు నాయుడే కారణమని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్నాయి. చంద్రబాబు దయ వల్లే ఆ ప్రాజెక్టు నిలిచిపోయిందని వ్యాఖ్యానించారు. దీంతో ఈ ప్రభుత్వం రాయలసీమ ప్రజలకు చేస్తున్న ద్రోహం బయటపడుతుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. రాయలసీమకు అత్యంత కీలకమైన ఈ ఎత్తిపోతల పథకం నిలిచిపోవడం వల్ల సాగునీరు, త్రాగునీటి సమస్యలు తీవ్రతమవుతున్నాయని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజల అవసరాలను తాకట్టు పెడుతున్నారని విమర్శలు వస్తున్నాయి. సీఎం వ్యాఖ్యలు రెండు తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదాలకు మరింత మంట పెట్టేలా ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
తన శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి ప్రయోజనాలను కాపాడటం కోసమని చంద్రబాబు రాయలసీమ ప్రజల కళ్లల్లో కారం కొట్టినారు. రేవంత్ రెడ్డితో చేస్తున్నటువంటి జట్టు రాయలసీమను తాకట్టు పెట్టే విధంగా వ్యవహరించటం జరుగుతోంది. రేవంత్ రెడ్డి మీదేమో పన్నీరు, రాయలసీమ వాసులకేమో కన్నీరు మిగిల్చే విధంగా చంద్రబాబు నిర్ణయం తీసుకోవటం ఎంత దుర్మార్గంగా ఉందో మనమందరము కూడా ఆలోచించాలి రాయలసీమ వాసులంగా. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఉదాత్తమైనటువంటి ఆశయంతో రాయలసీమ వాసుల కడగండ్లు పూర్తిగా తీర్చివేయాలన్నటువంటి సదాశయంతో దాదాపు 4,000 కోట్ల రూపాయల ప్రాజెక్టును ప్రతిరోజు కూడా ఒక టీఎంసీ వాటర్ను మిగులు జలాలను రాయలసీమ ప్రాంత వాసులకు అందరికీ వాళ్ళ పొలాలను తడపాల అన్నటువంటి గొప్ప ఆలోచన చేస్తే, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశపూర్వకంగా రేవంత్ రెడ్డి ప్రయోజనాలను కాపాడటం కోసమని రాయలసీమను తాకట్టు పెట్టడం అంటే ఇంతకంటే ఘోరం మరొకటి లేదు. చంద్రబాబు గారి తెలుగుదేశం పార్టీ చెలికత్తె పత్రిక ఈ రోజున పతాక శీర్షికల్లో ఒక వ్యాసం రాసింది.
ప్రభుత్వ వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారే ద్రోహం చేసినారు ఎత్తిపోతల పథకానికి అని చెబుతూ, ఎంత దారుణమైనటువంటి విషయం. ఎవరు ఆ ప్రభుత్వ వర్గాలు అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులందరినీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా ఆ చెలికెత్త పత్రిక మార్చివేసింది ఆ వ్యాసం ద్వారా. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు ఎవరికీ కూడా దాని మీద ఏ రకమైనటువంటి అవగాహన లేకపోవటంతో సాక్షాత్తు ఆ చెలికత్తె భుజానకు ఎత్తుకొని ఈ వ్యాసాన్ని ప్రజల నెత్తిన రుద్దేటువంటి ప్రయత్నం చేసింది. సీమకు చంద్రబాబు గారు ఏ రోజు కూడా సీమ వాసి అయ్యుండి ఒక్క రోజు కూడా అతను ఒక్క మంచి పని చేసినటువంటి పాపాన పోలేదు. రాయలసీమకు ఏదైనా మేలు జరిగిందంటే 84, 85 ప్రాంతాలలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఆనాడు జరిగినటువంటి వీరోచిత పోరాటాలు, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అది గాలేరు నగరి కావచ్చు, హంద్రీనీవా కావచ్చును, ఏ నీటిపారుదల ప్రాజెక్టు రాయలసీమకు అయినా కూడా పెద్ద ఎత్తున వచ్చినాయి అంటే అది ఆయన పుణ్యమే. రాజశేఖర రెడ్డి గారే లేకపోయి ఉంటే రాయలసీమ వాసులకు తీరని నష్టం జరుగుండేది. ఆయన వారసుడుగా జగన్మోహన్ రెడ్డి గారు మరింతగా రాయలసీమ వాసుల కడగండ్లను తీర్చాలన్నటువంటి గొప్ప ఆలోచనతో ఈ ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుడితే ఆ చెలికెత్త పత్రిక.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. బీఆర్ఎస్ లో అవినీతిని ప్రశ్నించారని కవిత సంచలన ఆరోపణ. హరీష్ రావు నిలదీసిన తర్వాతే సస్పెన్షన్ జరిగిందన్న కవిత. సిద్దిపేట, సిరిసిల్ల కలెక్టరేట్ లో భారీ అవినీతి ఆరోపణలు. పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం లేదని కవిత వ్యాఖ్యలు. కాళేశ్వరం ప్రాజెక్టుకు తాను అడ్డుపడలేదన్న చంద్రబాబు. తెలుగు రాష్ట్రాల మధ్య విద్వేషాలు మంచివి కాదని వ్యాఖ్య. ప్రతి ఏడాది వేల టీఎంసీల నీరు వృధా అవుతోందని ఆవేదన. రాజకీయాల కన్నా ప్రజల ప్రయోజనాలే ముఖ్యమని స్పష్టం. కవిత ఆరోపణలు వాస్తవానికి దూరమన్న సునీతారెడ్డి. పార్టీలో స్వేచ్ఛ లేదన్న వ్యాఖ్యలపై ఘాటు ప్రతివాదం. పదవులు ఇచ్చిన పార్టీపై ఆరోపణలు తగవని విమర్శ. బహిరంగ వ్యాఖ్యలతో కార్యకర్తల్లో గందరగోళమని ఆవేదన. చంద్రబాబు ప్రభుత్వం రెడ్ బుక్ పాలన సాగిస్తోందన్న వైసీపీ. ఎంపీపీ ఎన్నికల్లో బలవంతపు రాజకీయాల ఆరోపణలు. పోలీసుల సమక్షంలో కిడ్నాపులపై వైసీపీ మండిపాటు. ప్రజాస్వామ్యంపై దాడిగా వైసీపీ విమర్శలు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నా